పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
అది తలంచుకొనకూడదు. Don't think, జ్ఞాపకం చేసుకోకూడదు. వింటున్నారు? జ్ఞాపకం చేసుకోకూడదు, తలంచుకోకూడదు. కాదు, మనం కొంతమంది జ్ఞాపకం చేసుకోకపోయినా సరే పొద్దుగూకులు అదే తలంచుకుంటూ ఉంటాం. నాకు ఇలాగైపోయింది, నా బ్రతుకు ఇలాగైపోయింది, నా వివాహం ఇలాగైపోయింది, నా సేవా జీవితం ఇలాగైపోయింది, నా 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 బ్రతుకు ఇలాగైపోయింది అని ఎప్పుడు చూసినా బాధలు పాతవి మునుపటి వాటిని తలంచుకుంటూ ఉంటాం, మునుపటి వాటిని తలంచుకుంటూ ఉంటాం. అందుకనే పౌలు గారు ఒక మాట అన్నారు, పౌలు గారు ఒక మాట అన్నారు. ఫిలిప్పీ రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనం చూడండి.
సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని యున్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు
వెనకున్నవి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పాత ఐదు పది ఇరవై ముప్పై లేకపోతే ఒక ఆ పాత సంవత్సరంలో జరిగిన సంఘటనలు మరిచి నేను ముందున్న వాటికి వేగిరపడుచు
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురియొద్దకే పరిగెత్తుచున్నాను.
అది గురి యొద్దకే పరిగెట్టుచున్నాను. I'm leaving behind the past. గతంలో నాకు ఏది జరిగిందో, నేను ఎన్నో విషయాలు ఉన్నాయి కానీ ఒకటి చేయాలని ఆశపడుతున్నాను. ఆ ఒకటి ఏంటి అనగా గతాన్ని విడిచిపెట్టి, గతాన్ని విడిచిపెట్టి ముందుకు సాగాలని ఆశపడుతున్నాను. గతాన్ని విడిచిపెట్టి ముందున్న వాటి గురించి వేగరముతో ఆ నేను ముందుకు నా గురి యొద్దకే పరిగెడుచున్నాను. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, గతాన్ని విడిచిపెట్టి, గతాన్ని విడిచిపెట్టి జాగ్రత్తగా వినాలి. ఆ పౌలు గారు చెప్తున్న మాట గతాన్ని విడిచిపెట్టి అంటే ఏదో బ్రెయిన్ అమ్ని ఎమ్నీషియా వచ్చేసి మర్చిపోతామని కాదు. అక్కడ ఆయన రాసిన మాట క్లిస్ అనే మాట రాసిన మాట ఏంటంటే, గతాన్ని విడిచిపెట్టి ముందున్న వాటికంటే గతంలో జరిగిన సంఘటన, నీ జీవితంలో గతంలో ఏం జరిగిందో, నిస్పృహ, నిరాశ, కృంగుదల, హృదయ వేదన, హృదయ గాయము, ఎటువంటి కష్ట, ఎటువంటి ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడా నువ్వు ముందుకు వెళ్తున్నావు. నువ్వు ముందుకు వెళ్తున్న నేపథ్యంలో గతము should not interfere in your present. అర్థమైంది కదా? గతము పాత జీవితము నువ్వు ముందుకెళ్తున్నప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముందుకెళ్తున్నప్పుడు నీ కాళ్ళకి బంధాలు వేయకూడదు. అనేకులు గతంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం లేకపోతే కొన్ని సంవత్సరాలు జరిగిన వాటి గురించి పట్టుకొని ఉన్నారు కాబట్టి ఆ కాళ్ళకి అపవాది బంధాల కింద వేసేసాడు. ఆ బంధములు ఆ బంధముల్లోంచి విడిపించుకుంటాం ఎలాగా తెలియక ముందుకు సాగలేకపోతున్నారు. అందుకని ఇక్కడ చెప్పబడిన మాట, మునుపటి వాటి గురించి మునుపటి వాటి గురించి జ్ఞాపకము చేసుకోండి, పూర్వము సంగతులను తలంచుకోండి. ఎంత మంచి మాట.